శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అమ్మవారు బ్రహ్మదేవుడితో ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడిక్కడ భూమి లేదు, ఈ భూమి ఎక్కడ ఉన్నది అని విచారించవచ్చును. ఈ భూమి ఆకారము ఎక్కడ ఉండునో అని తెలుసుకోవలెను. కానీ మహాతత్వము ఎప్పుడూ లోపించదు. అది నిత్యమై ఉండి కూడా ఇది నిత్యముగా ఉన్నదా అని అనిపించును. ఎందుకనగా అది చేసేవారి అధీనములో ఉండును. ఆ మహాతత్వము ఏడు భేదములు కలిగి ఉండును. బ్రహ్మదేవ, నీకు ఆ మహాతత్వమును నేను ఇచ్చేదను, స్వీకరింపుము. దీని తరువాత ఇంతకు మునుపు సృష్టి జరిగినట్లే నీవు సమస్త ప్రాణులను రచించుట కార్యము ఆరంభింపుము. వెళ్ళుము, నీ ఇల్లు వాకిలి నేర్పరచుకుని అక్కడ జీవింపుము. నీ కర్తవ్యమును పాలింపుము. బ్రహ్మదేవ, ఆ మహాతత్వము అనగా ఈ శక్తిని నీవు నీ పత్నిగా చేసుకొనుము. ఆమె సాటిలేని సౌందర్యవతి. ఈమె ముఖము నిరంతరము చిరునవ్వుతో ఉండును. ఆమె పేరే మహాసరస్వతి అనును. శ్రేష్టమైన ఈ దేవి యందు సమస్త రజోగుణములు ఉండును. ఈమె దివ్య శరీరము స్వచ్ఛమైన తెలుపుతో ఉండును. అలౌకికమైన ఆభరణములను ధరించి ఈ దేవి అనుపమ సౌందర్యముగా నుండును. ఈమె మహోత్తమమగు సింహాసనమున కూర్చొని ఉండును. ఈ సుందరి నీకు సదా పత్ని అయి ఉండును. నీ ఈ ప్రియురాలగు భార్యను నీవు ఎప్పుడునూ అవమానించరాదు. నీవిప్పుడు శీఘ్రముగా వెళ్ళి నీ ఇంటియందు విరాజమానమై ఉండుము. సమయమాసన్నమైనది. అందువలన మహాతత్వమును అనుగుణముగా చేసుకొని నాలుగు విధములకు సృష్టి చేయుట నీ కర్తవ్యము. ఆ మహాతత్వమునందు కర్మననుసరించి జీవుని శరీరము నిర్మింపుము. పూర్వము సృష్టి చేసినట్లు మరలా సృష్టించుము. కనుక జ్ఞాపకముంచుకొనుము. కాలము, కర్మ, స్వభావము, గుణాదుల కారణమునకు తగినట్లు సమస్త చరాచర జగత్తును సృష్టించుము. విష్ణువు నీతో సదా ఆదర సత్కారములు పొందుటకు అధికారియగును. సత్వగుణ ప్రధానుడగుట వలన ఆయన ఎల్లవేళలా అన్ని విధములా శ్రేష్ఠుడు అని చెప్పబడును. మీకే కష్టములు కలిగినను ఆయా సందర్భములలో విష్ణుదేవుడు ఉద్భవించును. ఒకసారి పశువుల యందు, మరొకసారి మానవుడిగా అవతరించి దానవులను సంహరించుట ఆయన స్వభావం. మహాబలవంతుడగు శంకరుడు కూడా నీకు సహకారియగును. నీవిప్పుడు దేవతలను సృష్టించి ఆనందముతో వ్యవహరింపుడు. ఆ అమ్మవారు ఇంకా ఏం చెప్పింది? వారి వారికి బ్రహ్మదేవునికి సరస్వతీదేవిని అప్పగించడం చూశాను. మిగతా వారికి ఎలా ఇచ్చి పంపింది, వారికి ఏ జాగ్రత్తలు చెప్పింది, ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఇవాటికి ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్లయితే ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్కి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అలా అయితే నా వీడియో ప్రతి నోటిఫికేషన్ ఫస్ట్ మీరు చూడగలుగుతారు.